బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అంబేద్కర్ కోనసీమ జిల్లా బాణాపురంలో దారుణం జరిగింది. ఆరో తరగతి చదువుతున్న బాలికపై జనసేన కార్యకర్త కృష్ణ అత్యాచార యత్నం చేశాడని తల్లి ఆరోపిస్తోంది. కృష్ణ తన కూతురుని లైంగికంగా వేధించాడని జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేసింది ఆవిడ.
రాయపరెడ్డి బాబీ అని ఆయన కూడా పీటీ టీచర్గా వర్క్ చేస్తున్నారండి. తరచూ దారిలో చాక్లెట్లు, బిస్కెట్లు ఇవన్నీ ఇచ్చేవారంటండి. ఒకసారి నాకు డౌట్ వచ్చి, ఒకసారి ఇంటికి వచ్చేస్తే డౌట్ వచ్చి మా పాపని అడిగితే వివరాలన్నీ ముందు భయపడితే చెప్పలేదండి. ఏంటి, ఎందుకు ఇస్తున్నారు ఇవన్నీ అడిగితే, అప్పుడు ఇలా ఇలా జరిగిందని చెప్పేసి లైంగికంగా నన్ను టార్చర్ పెట్టాడని చెప్పి బాధపడిందండి. అందుకే జరిగిన అన్యాయం ఇంకా వేరే పాపకి ఎవరికి జరగకూడదని, ఇటువంటి ఎదవలకి ఏ శిక్ష అయితే ఉన్నదో న్యాయవ్యాధులు అలాంటి శిక్ష వెయ్యాలని నేను కోరుకుంటున్నానండి.